హైదరాబాద్ ప్రజల గొంతు తడిపేందుకు జలమండలి చేస్తున్న ప్రయత్నాలు చివరి దశకొచ్చాయి. తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా తాగునీటి ఎద్దడి తలెత్తుతోంది. ఫలితంగా తాగునీటి డిమాండ్ను తీర్చేందుకు జలమండలి నీటిని ఎత్తిపోసేందుకు రంగం సిద్ధం చేసింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులలో తాగునీటిని అందించేందుకు సర్కారు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది.
హైదరాబాద్ మహానగరం గొంతు తడిపే నాగార్జున సాగర్ ప్రాజెక్టు అడుగంటుతోంది. ప్రస్తుతం నాగార్జున సాగర్ నీటి మట్టం 508 అడుగులకు పడిపోవడంతో ఇక సాగునీటి విడుదలకు అవకాశం లేదు. తాగునీటి విడుదలకు మాత్రమే అవకాశం ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏప్రిల్లోనే సాగర్ జలాలు అడుగంటడంతో జంట నగరాలకు తాగునీటి తరలింపునకు జలమండలి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మొదలుపెట్టింది. నల్లగొండ జిల్లా కోదండపురం ప్లాంట్ నుంచి నిత్యం రాజధాని హైదరాబాద్కు నీటి సరఫరా జరుగుతుంది. రోజుకు 500 క్యూసెక్కుల నీటిని ఈ ప్లాంట్ ద్వారానే తరలిస్తూ ఉంటారు. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ నుంచి అప్రోచ్ కెనాల్ ద్వారా 4 మోటార్లతో కృష్ణా జలాలను పుట్టంగండి సిస్టర్న్లోకి తరలిస్తారు. అక్కడి నుంచి కాలువల ద్వారా అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్కు, అక్కడి నుంచి కోదండపురం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కు సాగర్ జలాలను తరలిస్తారు. అక్కడే నీటిని శుద్ధి చేసి హైదరాబాద్కు పంపింగ్ చేస్తారు. గతం కంటే భిన్నంగా ఈ వేసవిలో నీటి ఎద్దడి వేధిస్తోంది. గత ఏడాదితో పోలిస్తే నీటి నిల్వలు నెల రోజుల ముందుగానే తగ్గుముఖం పడుతూ ఉండడంతో 3 కోట్ల వ్యయంతో జలమండలి 10 ఎమర్జెన్సీ మోటార్లు బిగించింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నీటి మట్టం 498 అడుగులకు చేరే వరకు కూడా ఈ మోటార్లను ఉపయోగించి నీటిని ఎత్తిపోసే అవకాశం ఉంది. సాగర్లో 506 అడుగుల కన్నా తక్కువ అడుగుల నీరు ఉన్న సందర్భంలో నీటి అవసరాల కోసం ఈ ప్రత్యామ్నాయ మోటార్లను ఏర్పాటు చేస్తారు. 506 అడుగుల కన్నా ఎక్కువ నీరు చేరితే తొలగిస్తారు. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్లో ఏర్పాటు చేస్తున్న ఎమర్జెన్సీ మోటార్ల బిగింపు పనులు ఇప్పటికే 70% పూర్తయ్యాయి. గతంలో తొలగించిన 10 మోటార్ల బిగింపు ప్రక్రియ పూర్తయింది. అలాగే మోటార్లు పనిచేసినప్పుడు నీరు వెనక్కి వెళ్లకుండా ఉండేందుకు గతంలో ఇసుక బస్తాలను ఉపయోగించారు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోవడంతో ప్రస్తుతం గ్యాబియాన్స్ సిద్ధం చేశారు జలమండలి అధికారులు. 2019 తర్వాత మళ్లీ ఇప్పుడు అత్యవసర మోటార్ల ద్వారా నీటి తరలింపు చేపట్టాల్సి వచ్చింది. కొన్ని రోజుల క్రితం వరకు ఏఎంఆర్పీ నుంచి 3 మోటార్ల ద్వారా 1200 క్యూసెక్కుల నీటిని అక్కంపల్లి రిజర్వాయర్కు తరలించేవారు. అక్కడి నుంచి జంట నగరాలతో పాటు మిషన్ భగీరథ పథకానికి నీటిని సరఫరా చేసేవారు. కానీ ప్రస్తుత పరిస్థితులు దృష్టిలో ఉంచుకుని రోజుకు 2 మోటార్ల ద్వారా 800 క్యూసెక్కుల నీటిని అక్కంపల్లి రిజర్వాయర్కు తరలిస్తున్నారు. వేసవిలో జంట నగరాల తాగునీటి అవసరాలకు 5.6 టీఎంసీల నీరు అవసరం పడతాయని భావిస్తుండగా ప్రత్యేక మోటార్లు ఎత్తిపోయడం ద్వారా తెలంగాణ వాటా కింద 8.5 టీఎంసీల వరకు తోడుకునే అవకాశం ఉంది. 0 పాయింట్ వద్ద ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు, మోటార్ల బిగింపు పనులు వేగంగా సాగుతున్నాయి. విద్యుత్ స్తంభాలకు తీగలాగే పనులు పూర్తయ్యాయి. తాగునీటి డిమాండ్ను తీర్చేందుకు అధికారులు, ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఏమాత్రం సత్ఫలితాలిస్తాయో వేచి చూడాలి.